అందరూ వనాలకో, ఆశ్రమాలకో వెళ్ళి వానప్రస్థ జీవితం గడపడం కుదరదు కదా! ఆశ్రమ జీవితం గడపడం సాధ్యం కాకపోతే ఇంటినే ఆశ్రమంగా మార్చుకోవచ్చు. ఇంటిలో ఒక గదిని తమ కోసం కేటాయించుకుని అందులో ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. వీలైనంత సమయాన్ని ఆధ్యాత్మిక గ్రంథాలతో, జప అనుష్ఠానాలతో గడపాలి. రాత్రి సమయంలో తీసుకునే ఆహారం స్వల్పంగానూ, సాత్వికంగానూ ఉండేలా చూసుకోవాలి. ఉదయమే మెలకువ వచ్చేలా ఆరోగ్యానికి అవరోధం కలిగించని పండ్లు, పాలు వంటివి తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. బ్రహ్మముహూర్త కాలంలో నిద్రలేచి యోగా, ప్రాణాయామం, ధ్యానం వంటివి చేయడం అలవర్చుకోవాలి. నిత్యం ఆలయ సందర్శనం, మంత్ర జప అనుష్ఠానం, స్తోత్ర పారాయణం వంటి సత్కర్మాచరణలో మనసును లగ్నపరచాలి.